హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏపీ నిరుద్యోగులకు ఒక శుభవార్త. ఈరోజు మన ఏపీ మంత్రి నారా లోకేష్ గారు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ విలేకరుల సమావేశంలో జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి విలేకరులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పారు. అందులో ప్రధానంగా లోకేష్ గారు చెప్పినటువంటి విషయాలు ఏమిటంటే, మొదటిది, ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం మొట్టమొదటైన మెగా డిఎస్సిని కండక్ట్ చేస్తున్నాం. ఇక రెండవది, యూనిఫామ్ జాబ్స్ అంటే S I and constable uniform job సంబంధించి, గ్రూప్స్ ఏపీబీఎస్కి సంబంధించి ప్రస్తుత ప్రక్రియలో అంటే ఇప్పుడు ప్రస్తుత ప్రక్రియ జరుగుతున్నటువంటి ప్రక్రియను త్వరగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఇక మూడవది ముఖ్యమైనటువంటిది, ఖచ్చితంగా మేము ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చినట్లు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం యూనిఫామ్ జాబ్స్ అలాగే ఏపీబీఎస్కి సంబంధించి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ మూడు విషయాలను లోకేష్ గారు ఈరోజు విలేకరుల సమావేశంలో తెలియజేశారు. మొదటిది, మెగా డిఎస్సిని కండక్ట్ చేస్తున్నాం. రెండవది, ప్రస్తుతం ఆన్ the way ప్రక్రియలో ఉన్నటువంటి ఈ యూనిఫామ్ జాబ్స్కి ఏపీబీఎస్కి సంబంధించినటువంటి ప్రక్రియను వాటికి ఉన్న అడ్డంకులను తొలగించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాటిని ప్రక్రియను కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇక మూడవది, ఎన్నికలు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం యూనిఫామ్ జాబ్స్కి సంబంధించి అదేవిధంగా ఏపీబీఎస్కి సంబంధించి ఖచ్చితంగా జాబ్ నోటిఫికేషన్ క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది అని చెప్పారు. ఇక ఏపీబీఎస్కి సంబంధించి త్వరలోనే త్వరలోనే చైర్మన్ని అదేవిధంగా కమిటీ మెంబర్స్ని కూడా నియమించడం జరుగుతుంది అని చెప్పారు. కాబట్టి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి అంటే ఇప్పుడు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు త్వరలో డేట్స్ రాబోతున్నాయి. ఎన్ని సంవత్సరాలు చదివారు, త్వరలో పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి, గ్రూప్స్కి సంబంధించి, ఇతర నోటిఫికేషన్లకు సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ రాబోతున్నాయి. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా డిసప్పాయింట్మెంట్ కాకుండా మీరు మీ స్టడీస్ని కంటిన్యూ చేయండి. ఇలాంటి కాంపిటేటివ్ ఫీల్డ్కి సంబంధించి వీడియోస్, వాటికి సంబంధించిన విషయాలను మీకు నేను ప్రతి వీడియో ద్వారా తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా నా వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందాలి అన్నా, ఎప్పటికప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి విషయాలు మీరు తెలుసుకోవాలన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best friends.